హాయ్ అండి, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి సింపుల్గా చేసుకుండే rasam అండి. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో rasam పోసుకొని వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. అన్నం కంటే rasam ఎక్కువ తాగేస్తామండి, టేస్ట్గా ఉంటుంది. చూసేద్దాం రండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రం చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత బాగా పండిన టమాటోస్ 2 తీసుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకొని తగినన్ని నీళ్లు పోసి స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకొని rasam పొడి ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, అలా దంచుకొని నేను తీసి చూపిస్తున్నా చూడండి, అలా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. పోపు గింజలు వేసుకొని ఒక 4-5 ఎండుమిర్చి వేసుకొని వేయించుకుందాం. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. వేగిన తర్వాత మనం ఇంట్లోనే దంచి ప్రిపేర్ చేసుకున్న rasam పౌడర్ వేసి వేయించుకుందాం. అలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. చూడండి, మంచిగా వేగిపోయింది కదా. మనం స్మాష్ చేసి పెట్టుకున్న rasam వేసేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక మనం వేసుకున్న ఎండుమిర్చి చేతితో తీసి స్మాష్ చేసుకుందామండి. అలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఎప్పుడు rasam చేసినా అలానే చేసుకుంటాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని 5 మినిట్స్ మరిగించుకుందాం. అలా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకోవటమేనండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకుండే rasam రెడీ అండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.